తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురి మధ్య పొత్తు ప్రస్తుత స్థితి ఏంది అంటే, బీజేపీ జనసేన టీడీపీ మధ్య పొత్తు ఉంది కానీ అయితే లేదు, లేదైతే కాదు, ఉంది కానీ అయితే లేదు, లేదని కాదు కానీ ఉంది, ఉందని కాదు కానీ లేదు కానీ ఉంది. ఇది దాని పరిస్థితి. అదేదో చూస్తున్న మీకు నాకు కాదు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ పరిస్థితి కూడా. బీజేపీకి ఏమైనా క్లారిటీ ఉందేమో కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు వాళ్ళ స్థితి కూడా వీళ్ళ పొత్తు మీద ఇదే పరిస్థితి ఇప్పటికీ. మరొక వైపు ఈ నెల 22వ తేదీన చంద్రబాబును పవన్ కళ్యాణ్ ఢిల్లీలో అందుబాటులో ఉండమని బీజేపీ పెద్దలు కాల్ చేశారు అని చెప్పి వార్తలు వచ్చినా, తాజాగా పవన్ కళ్యాణ్ ఒక్కడినే 22వ తేదీ ఢిల్లీకి రమ్మని చెప్పారు అని బీజేపీ నాయకులు అయితే చెబుతూ ఉన్నారు. చంద్రబాబును రమ్మని చెప్పారో లేదో మాకైతే క్లారిటీ లేదు అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ వెళ్ళి ఫస్ట్ ఏమైనా వీళ్ళు మాట్లాడుకొని మళ్ళీ ఏమైనా చంద్రబాబును రమ్మంటారా తెలియదు. పవన్ కళ్యాణ్ కూడా నేను విశాఖపట్నం ఆ జిల్లాకు సంబంధించి నియోజకవర్గ ఇన్ఛార్జీలతో మాట్లాడుతూ ఇవే కామెంట్ చేశారు. ఆయన కూడా ఏమని, ఆ టీడీపీ అంటే బీజేపీకి ఏమీ సదాభిప్రాయం లేదు, ఇంతకుముందు వీళ్ళు చేసినటువంటి పనుల వల్ల నేనే కష్టపడి బీజేపీని ఒప్పించి టీడీపీతో పొత్తుకు ఓకే చేయించాను, త్వరలో అది అధికారికంగా ప్రకటన వస్తుంది, సీట్ల మీద కూడా అఫీషియల్గానే ప్రకటన వస్తుంది అని చెప్పి, అంటే ఏదో పాపం పోనీలే తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ఏదో నేను వాళ్ళకు పొలిటికల్గా బిచ్చ పెడుతున్నా అన్న ఆ వేలో కమెంట్స్ ఇవి. వాళ్ళ మీద సదాభిప్రాయం లేదు కానీ మనమే కష్టపడి పొత్తు కుదిర్చినాం అని చెప్పి. అండ్ 3 రోజులు ఉత్తరాంధ్రలో ఉంటారు పవన్ కళ్యాణ్ అని చెప్పారు. ఒక రోజుకే పీచే మోడ్ వచ్చేసారు, భీమవరంలో ఉన్నట్టున్నారు ప్రస్తుతం. ఏడున్నారు ఏడ మిరప తెగలేక ఏడ తెలియదు. And Konathala Ramakrishna Anakapalli MP ticket ఆశిస్తున్నప్పుడు అది నాగబాబుకు కన్ఫామ్ చేయాలని కొణతాల రామకృష్ణతో వెళ్ళి మాట్లాడడం కోసమే పవన్ కళ్యాణ్ విశాఖకు వెళ్ళినట్లుగా కనిపిస్తుంది. ఎటు వెళ్ళారు కదా అని చెప్పి 4 నియోజకవర్గాలు ప్రకటించారని చెప్పి జనసేననే చెప్పింది, లేదా 4 కాదు 6 అన్నారు. తాజాగా తెల్లారేసరికి అవును ప్రకటించాం కానీ మళ్ళీ మేము దాని మీద అయితే హోల్డ్ ఆన్లో ఉన్నాం, పొత్తు అధికారికంగా కన్ఫామ్ అయిన తర్వాత, సీట్లు అధికారికంగా కన్ఫామ్ అయిన తర్వాత అప్పుడు ప్రకటిస్తాం, ముందే ప్రకటించడం పొత్తు ధర్మం కాదు కాబట్టి ఆగుతున్నాం మళ్ళీ. 4 కాదు 6 సీట్లు అట. విశాఖ దక్షిణం నుంచి ఎవరు సాదిక్ అట, ఇంకా మిగిలిన 4 నియోజకవర్గాలు మనం కదా రాత్రి పొద్దున మాట్లాడుకున్నట్లు. ఇంకా అనకాపల్లి ఎంపీ టికెట్ నాగబాబుకి ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ కొణతాల రామకృష్ణకి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన అట. వెరసి మొత్తం మీద వీళ్ళ పరిస్థితి ఎట్లుంది అంటే ఒకడుగు ముందుకేలేరు, ఒకడుగు వెనక్కేలేరు, అసలు ఆ పొత్తు ఏది కన్ఫామ్ చేసుకోలేరు. ఆ కన్ఫామ్ చేసుకునే విధంగా ఒకడుగు ముందుకు పడదు. అసలు ఈ చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ ఇవ్వట్లే.
ఈ పవన్ కళ్యాణ్ ప్రతిసారి ఏదో ఢిల్లీకి పోతున్నాడు, ఢిల్లీకి పోతున్నాడు, ఢిల్లీకి పోతున్నాడు అనడమే కానీ పోయి ఒక్కసారి కూడా ఒకరిని కలిసి ఆయన మాట్లాడింది లేదు. ఏందో వాళ్ళ రాజకీయం నిజంగానే.